అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే వైసీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి గత నాలుగు రోజుల నుంచి చాలా కష్టపడుతున్నాడు. ఏదైతే తీసుకున్న పేమెంట్ ఉందో దానికి న్యాయం చేయడం కోసం రకరకాలుగా మాట్లాడుతున్నాడు, రకరకాలుగా పోస్టులు పెడుతున్నాడు. నిన్నో ఈరోజు ఒక వీడియో ఒకటి పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత ఈ వెంకట్రెడ్డి నిజంగా ఈడు ఎర్రి పుష్పం అని నేనైతే డిక్లేర్ అయిపోయా. వాడి ఎర్రి పుష్పం అని తెలుసు. ఆ వీడియో చూసిన తర్వాత, ఆ పోస్ట్ చూసిన తర్వాత కన్ఫర్మ్ చేసుకున్నా, ఈడు నిజంగా ఎర్రి పప్పే, ఎర్రి పుష్పమే అని నేను డిసైడ్ అయిపోయినా. ఎందుకంటే వీడు పోస్ట్ చేసిన వీడియో ఏదైతే ఉందో అది మీకు చూపిస్తా, ఆ వీడియో చూపిస్తాను. అదేవిధంగా వీడు ఏమని పోస్ట్ పెట్టాడని అది కూడా చూపిస్తాను. ఆ పోస్ట్ కింద ఎవరెవరు కామెంట్లు ఎలా పెట్టారు అనేది కూడా మీకు చూపిస్తా. ముఖ్యంగా ఈ వైసీపీ కార్యకర్తలు ఈ వెంకట్రెడ్డి పెట్టిన పోస్టును చూసి అమ్మ నా బూతులు తిడుతున్నారు. అమ్మ నా బూతులు, పచ్చ బూతులు. అరే వెంకట్రెడ్డి నీకు సిగ్గుందా లేదా, మా పార్టీ పరువు ఎందుకు తెస్తున్నావురా నువ్వు అని చెప్పేసి ఒకరు పెడతారు. ఒరే నీ అమ్మ నీ అక్క నీ ఆలి అని చెప్పి ఒకటి పెడతాడు. అరే ఎర్రి పువ్వు అని చెప్పి ఒకటి పెడతాడు. పచ్చి బూతులు. వాళ్ళు ఎవరయ్యా అంటే వైసీపీ కార్యకర్తలే. వైసీపీ కార్యకర్తలే వాళ్ళ అధికార ప్రతినిధి వెంకట్రెడ్డిని అమ్మ నా బూతులు తిడుతున్నారు, పచ్చి బూతులు తిడుతున్నాడు. అవన్నీ కూడా మీకు చూపిస్తా ఈ వీడియోలో, దాన్ని డిస్కషన్ చేద్దాం మనం. అయితే వాడు పోస్ట్ చేసిన వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో మీకు ఒకసారి సైడ్లో పెడతాను, ఈ వీడియో చూడండి ఒకసారి. అది ఎడిటింగ్ వీడియో అని చెప్పి ఎవరని చెప్తారు కదా. వీడు ఈ ఈ వీడియోని పోస్ట్ చేసి ఏమని మాట్లాడుతున్నాడంటే, ఈ కారుమూరి వెంకటరెడ్డి ఈ వీడియోలో సౌందర్య పక్కన ఉన్నది చిరు కాదు అతనే అనేది ఎంత నిజమో, నిన్న జగన్ గారి కారు కింద singayya అనే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త పడ్డాడు అని టీడీపీ నారా లోకేష్ క్రియేట్ చేసిన వీడియో కూడా అంతే నిజం అని వీడు ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. సిగ్గుందరా నీకు వెంకటరెడ్డి, నీకు అసలుకే కొంచెమన్నా సిగ్గుందరా? ఏదైతే singayya కి singayya సంబంధించిన వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో ఎడిటింగ్ వీడియో, అది మార్ఫింగ్ వీడియో, ఏఐ ద్వారా క్రియేట్ చేయబడ్డ వీడియో అని చెప్పి గత మూడు రోజుల నుంచి కూడా తెగ ఊదర కొట్టేస్తున్నాడు. ఏ డిబేట్లకు వెళ్ళినా, ఏ మీడియాకి వెళ్ళినా వీడు వెంకటరెడ్డి మాట్లాడేది అది ఫేక్ వీడియో, ఫేక్ వీడియో అని చెప్పేసి నేను కూడా అలాంటి వీడియోలు వంద క్రియేట్ చేస్తానని చెప్పి ఇదిగో ఇలాంటి వీడియో క్రియేట్ చేసి పెట్టడం జరిగింది. అయితే ఆ వీడియో కింద కామెంట్లు ఒకసారి చూడాలి మీరు.
ఇది ఎవరో పెట్టారు, జరిగింది జరిగింది ఏదో దురదృష్టకరమైన సంఘటన జరిగింది, కానీ రెడ్డి కులంలో పుట్టి ఇంతగా దిగజారావేంటి వెంకటరెడ్డి, ఒకసారి ఆలోచించుకని చెప్పి ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఇంకో పోస్టు ఇంకో అతను పెట్టాడు, ఒరే ఎర్రిప్పు అని స్టార్ట్ చేసి ఒక పోస్ట్ పెట్టడం జరిగింది, అది కూడా మీరు చూడొచ్చు. తర్వాత ఇంకో ఇంకో పోస్ట్ కూడా పెట్టాడు, ఒరే కర్రీ డాషు అసలు మీది అని చెప్పి సంథింగ్ సంథింగ్ అని ఒక కామెంట్ పెట్టడం జరిగింది. అయితే ఇంకో కామెంట్ కూడా ఉంది, అబ్బబ్బబ్బా అబ్బబ్బబ్బా ఏమి చెప్తిరి ఏమి చెప్తిరి అని ఒక కామెంటు. ఇలా ఇంకో కామెంట్ కూడా చూడండి, మీరు వైఎస్ఆర్సీపీ ఫాలోవర్స్ని ఒక గొర్రెల కింద మార్చారు అని ఒక పోస్టులు పెట్టారు. ఈ నేను చాలా సింపుల్ మాత్రమే జీవిస్తున్నా, జస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. నేను చూపించిన దాంట్లో కూడా ఒకటో రెండో బూతులు ఉన్నాయి. కానీ ఈ వెంకట్రెడ్డి అనే ట్విట్టర్ పేజీకి వెళ్ళి వీడు పెట్టిన పోస్ట్ కింద ఒక్కసారి కామెంట్లు చూడండి. ఎందుకంటే ఆ కామెంట్లు నేను చదవకూడదు, ఆ కామెంట్లు నేను పెట్టకూడదు. సో అన్ని బూతు మాటలు, అన్ని పచ్చి బూతు మాటలు. వాళ్ళు ఎవరయ్యా అంటే వైసీపీ కార్యకర్తలే వాళ్ళు. ఏదైతే పుట్టిరెడ్డి బొమ్మ ఉంటుంది ఆ ఆ ఐడికి, లేదా ఆ పార్టీ సంబంధించిన సింబల్ ఉంటుంది, ఆ పార్టీకి సంబంధించిన కలర్ ఉంటుంది, లేదా వాళ్ళ నాయకులు ఫోటో పెట్టుంటారు. వాళ్ళందరూ కూడా అమ్మ నా బూతులు, పచ్చి బూతులు వెంకట్రెడ్డిని తిట్టడం జరిగింది. పచ్చి బూతులు నిజంగా చూడండి, ఎక్స్లోకి వెళ్ళండి, ఎక్స్లోకి వెళ్ళి ఒక రెండు మూడు వీడియోలు స్కిప్ చేసి చూడండి. ఇది ఒక పోస్ట్ పెట్టుంటాడు వాడు, ఇదిగో ఇలా ఒక పోస్ట్ పెట్టుంటాడు ఇలాంటిది. దాని కింద కామెంట్లు చదవండి ఒక్కసారి, వైసీపీ కార్యకర్తలు ఏ విధంగా వాడిని అమ్మ నా బూతులు తిట్టారని. అంటే వైసీపీ కార్యకర్తలు కూడా అది నిజం కాదని నమ్మటంలే, అది ఒరిజినల్ అని నమ్ముతున్నారు, అది ఒరిజినల్ నమ్ముతున్నారు. వీడు ఇలాంటి వీడియోలు చేసుకొచ్చి అది క్లియర్గా తెలుస్తుంది ఎడిటింగ్ అని తెలిసి ఇది నిజం ఇది నిజం అని చెప్పి వీడు పెడితే అలాగే రియాక్ట్ అవుతారు వైసీపీ కార్యకర్తలు. ఇప్పుడు అన్ని పార్టీలో ఉన్నట్టు మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. వైసీపీలో పేటీఎం బ్యాచ్ ఉన్నారు, లేకుంటే కొన్ని వైసీపీ కుక్కలు ఉన్నాయి, గంజాయి బ్యాచ్ ఉన్నాయి, రౌడీ బ్యాచ్, ఇలా అందరూ ఉన్నారు. కానీ మంచి కార్యకర్తలు కూడా ఉంటారు, మంచి కార్యకర్తలు కూడా ఉన్నారు కూడా. నాకు తెలిసిన కార్యకర్తలు చాలామంది ఉన్నారు. ఏది ఆశించకుండా, రూపాయి ఆశించకుండా పార్టీ మీద అభిమానంతో పనిచేసుకుని వెళ్ళే కార్యకర్తలు వైసీపీలో చాలామంది ఉన్నారు, నాకు కూడా తెలుసు. అలాంటి కార్యకర్తలు నిజంగా ఈ ఇష్యూ మీద చాలా బాధపడుతున్నారు, నిజంగా వాళ్ళు అసహ్యపడుతున్నారు. అసలు ఈ పార్టీలో ఉండే ఉండే కంటే అసలు గమ్మున ఏదైనా పని చేసుకోవచ్చు, అసలు ఈ పార్టీ జోలికి పా మాకు వద్దనే వద్దు అనే స్థితికి వాళ్ళు వచ్చేసారన్నమాట.
అంటే వెంకట్రెడ్డి కొంచెం మారు. నీ ప్రతి మీడియాకు వెళ్ళి, ప్రతి ఛానల్కి వెళ్ళి ఆ ఓదర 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 మాటలు, ఓదర దంపుడు మాటలు, పనికి మాలిన మాటలు, చించేస్తాం, పొడి చేస్తాము, లాగేస్తాము, అది ఫేక్ వీడియో, singayya అనే వ్యక్తిని పోలీసులు చంపేశారు, ఆ టీడీపీ కార్యకర్తలు చంపేశారు, టీడీపీ నాయకులు చంపేశారు అని చెప్పేసి మళ్ళీ ఇంకొక వర్షం తీసుకొచ్చాడు. మళ్ళీ నిన్న singayya బతికే ఉన్నాడు, పరిగెత్తుతున్నాడు, అంత హుషారుగా ఉన్న వ్యక్తిని ఆ అంబులెన్స్కి ఎక్కించిన తర్వాత అతన్ని ఎవరో చంపేశారు, ఏదో చేసేసారు, ఎవరు చంపేశారు, ఎందుకు చంపేశారు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంటే రోజుకొక మాట, పూటకొక మాట, ఒక మాట మీద నిలబడరు వీళ్ళు. సిగ్గుమాలని ఎవరు, సిగ్గుమాల వెంకటరెడ్డి, నీ కష్టానికి పగ కూడా రాకూడదురా వెంకటరెడ్డి, ఏదైతే ఏమైనా కానీ. జై హింద్.